చేయరు. ఈరోజు దొడ్డు వడ్లు కేంద్ర ప్రభుత్వము దొడ్డొడ్లు గాని, ఫోర్ బాయిల్ రైస్ గాని, బాయిల్ రైస్ గాని చివరి గింజ వరకు కూడా కొనాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇంకా లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఇంకా సప్లై చేయడం లేదు. మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం ఎఫ్సిఐ ద్వారా. మీరెంత సరఫరా చేస్తే అంత కొనడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వానికి బాధ ఏంది అడుగుతా ఉన్నా. మీ చేత కాకుండా మీ వైఫల్యం కారణంగా ఈరోజు రాష్ట్రం పోతా ఉన్నారు. ఎందుకు ఈరోజు అధికారంలోకి వచ్చారని అడుగుతున్నాను. ఈ మాత్రం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులను గోసపెట్టుకున్నారు, రైతులకు అన్యాయం చేశారు, రైతులకు అన్ని రకాలుగా కేసీఆర్ ముంచాడు. మీరేదో లాభం చేకూరుస్తారంటే కేసీఆర్ జుట్లో పుట్టినట్టు మీరు కూడా మరి రైతులను ముంచుతా ఉన్నారు రేవంత్ రెడ్డి. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏదైతే వర్షానికి తడిసి ఈరోజు మొలకలు వెళ్తున్నాయో ఆ రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఏదైతే వర్షంలో కొట్టుకుపోయాయో దానికి నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత అయినది. ప్రతి బియ్య ప్రతి వరికి ఈ సంవత్సరమే ఇప్పుడు వర్తమానంలో ఏదైతే కొనుగోలు జరుగుతా ఉన్నాయో ఇంకా జరపాల్సిందో ప్రతి క్వింటాలుకు అది దొడ్డు బియ్యమైనా సన్న బియ్యమైనా మీరు బోనస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మీకు సన్న బియ్యాన్ని ప్రోత్సహించాలనుకుంటే దొడ్డు బియ్యానికి ఐదు వందలు ఇవ్వండి ఇచ్చిన హామీ ప్రకారము, సన్న బియ్యానికి వెయ్యి వందలు వెయ్యి రూపాయలు ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు. అంతే తప్ప సన్న బియ్యం పేరు మీద, సన్న రకం పేరు మీద దొడ్డు రకం రైతులను అన్యాయం చేస్తే మాత్రము ఇది రైతు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టడని మనం చేస్తా ఉన్నాం.
గ్యారంటీలు గారడీల పేరుతో ఈరోజు ముంచుతా ఉన్నారు. గ్యారంటీలు అమలు చేయడం లేదు. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వము మీరు ఈ యొక్క రైతుల దగ్గర ఇచ్చిన గ్యారంటీ ప్రకారము బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తారా, గద్దె దిగుతారా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవాలి. మీకు చేత కాకపోతే, ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయలేకపోతే గద్దె దిగండే తప్ప ఈరోజు రైతులని అన్యాయం చేయకూడదని మనం చేస్తా ఉన్నాం. ఇందులో మీరు చేయాల్సిందేమీ లేదు. మీరు ఇచ్చే బోనస్ తప్ప ప్రతి రూపాయి ఖర్చు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం పెట్టుకుంటుంది రైతులకు. ప్రతి రూపాయి ఖర్చు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వమే భరిస్తుంది. ఈరోజు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కు కమిషన్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం ఈ పని చేసినందుకు. అయినా కూడా మీకెందుకు ఇబ్బంది, మీకెందుకు నొప్పి అని అడుగుతా ఉన్నాను. ఆ మాత్రం చేత కాకుండా ఎందుకు అధికారంలోకి వచ్చారు, ఎందుకు బాధ్యతలు చేపట్టారో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాలి. అందుకే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతులు ఇప్పటికే చాలా మంది నష్టపోయారు. నలభై ఐదు రోజులుగా ఎప్పుడు కొంటారా అని ఈరోజు వెయ్యి కళ్లతో రైతులు ఎదురు చూస్తా ఉన్నారు. ఈరోజు రైతుల కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తం వస్తా ఉంది మీ కారణంగా.
ఐదు గంటలకు వచ్చినాం సార్ మేము ఇవాళ ఐదు గంటలకు.
రైతులు ఏ రకంగా మాట్లాడుతున్నారో చూడండి. రైతుల కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తం వస్తా ఉంది మీ కారణంగా, మీ చేతగానితనం కారణంగా. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలి. ఇప్పుడు ఏదైతే వ్యవసాయం వర్షపా వర్షాకాలం వచ్చిన సందర్భంగా కొత్తగా చేస్తారో ఆ రైతులందరికీ బ్యాంకులలో రుణాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.